విజయవాడ కనకదుర్గమ్మ అంటే తెలుగు వాళ్ళందరి గుండె చప్పుడు. అమ్మవారికి నవరాత్రుల్లో వివిధమైన అలంకారాలు చేస్తారు. అవన్నీ పురాణాల్లో చెప్పిన అమ్మవారి స్వరూపాలు. గాయత్రి, బాలా త్రిపుర సుందరి, కాత్యాయని, అన్నపూర్ణ ఇలాంటివన్నీ. అవి దాదాపుగా అన్ని ఆలయాల్లోనూ చేస్తూ ఉంటారు. కానీ విజయవాడ కనకదుర్గమ్మకి మాత్రమే చేసే ఒక ప్రత్యేకమైన అలంకరణ ఉంది. ఆ రోజు చూడటానికి విజయవాడ వాసులందరూ ఆలయానికి పోటెత్తిపోతారు. ఏమిటి అలంకరణ అంటే స్వర్ణ కవచాలంకరణ. బంగారు కవచంలో అమ్మవారు బంగారు తల్లిలాగా మహోజ్వలంగా వెలిగిపోతుంది. ఏమిటండి స్వర్ణ కవచం? అసలు కనకదుర్గ ఏమిటి? కనకం అంటే బంగారం కదా, బంగారానికి దుర్గకి సంబంధం ఏమిటంటే దీని వెనకాల ఒక చారిత్రక గాథ ఉంది. ఇప్పటిదాకా మనం అమ్మవారి గురించి చెప్పుకున్నవన్నీ కూడా పురాణ గాథలు, దేవి భాగవతం అలాంటి పురాణాల్లోవి. ఇది మాత్రం చరిత్రలో కూడా ఉంది. ఏమిటంటే ఐదు ఆరు శతాబ్దాల్లో ఆ విజయవాడ ప్రాంతాన్ని మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి సంతానం లేకపోతే అమ్మవారి కల్లో కనిపించి నాకు ఆలయం నిర్మించు, నీకు సంతానం కలుగుతుంది అని చెప్తే ఇంద్రకీలాద్రి పైన అమ్మవారికి మొట్టమొదటి ఆలయాన్ని మెట్లదారిని నిర్మించిన మహాభక్తుడు. ఆ తర్వాత కుమారుడు పుట్టాడు, పెరిగి పెద్దవాడయ్యాడు, బానే ఉంది. ఒకసారి ఏమైంది, ఆ కుమారుడు సాయంత్రం రథంలో కొండపైకి వెళ్ళాడు. వెళ్ళి చీకటి పడితే ఎవరు కొండ మీద ఉండేవారు కాదు, ఎందుకంటే అమ్మవారు రౌద్ర రూపం ధరిస్తారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయేవారు. ఆ అబ్బాయి కూడా వేగంగా వచ్చేస్తుంటే రాజకుమారుడు రథం మీద, పాపం ఈ లోపల ఒక పేదరాలు చింత చిగురు కోసుకోవడానికి మనవడితో కలిసి వెళ్ళింది. పొరపాటున ఆ కుర్రవాడి మీదకి ఆ రథం ఎక్కేసి అతను చనిపోయాడు. అంతా అమ్మాయి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక దుర్మార్గుడు నా చంపేశాడు ఇలాగా అని చెప్పింది. చెప్తే రాజుగారు ఆగ్రహించి ఎవడైనా సరే శిరశ్ఛేదమే శిక్ష అన్నాడు. ఇప్పుడు అందరూ చెప్పారు, రాజా చేసింది మీ కుమారుడే అని. కానీ ఆయన ఏమాత్రం చెలించకుండా నా కొడుకైనా సరే తప్పు తప్పే అని చెప్పి బహిరంగంగా చేతులు కాళ్ళు కట్టేసి అందరూ చూస్తూ ఉండగా తల నరికి పాడేశాడు అంతే. అమ్మవారు అబ్బా ఏమి ధర్మనిరతి నాయనా నీది అని కనకవృష్టి కురిపించింది. అప్పుడు కనకదుర్గాదేవి అయింది. అప్పుడైనా అమ్మ కుమారుణ్ణి నువ్వే ఇచ్చావు, మళ్ళీ తీసుకుపోయావు, ఇప్పుడు బంగారం ఇచ్చావు, ఏమిటి తల్లి ఈ లీలలు అని బాధపడితే అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆ చనిపోయిన చిన్న పిల్లవాడిని రాజు కొడుకుని అందరినీ బతికించారు. ఆ రకంగా కనకదుర్గ అయ్యారు. దీని తాలూకు శాసనం కూడా ఇప్పటికీ ఉంది. మనకి సామాన్యంగా పురాణాల్లో ఉన్న లీలలకి చారిత్రకమైన ఆధారం దొరకదు. దీనికి మాత్రం పల్లకేతు భూపాల శాసనం అని, అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దగ్గర కూడా South Indian inscriptions volume ten లో ఇది ఇప్పటికీ ఉంది. ఇది మల్లేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉంది శాసనం. అందులో అరవై ఐదు పంక్తులు ఉన్నాయి. వాటిల్లో ఆరు నుంచి పన్నెండు పంక్తుల వరకు ఈ కథ ఉంది. ఇదంతా గుర్తు చేయడానికి ఒక్కసారి అమ్మవారికి కనక కవచం వేస్తారు. శ్రీమాత్రే.